హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో ఉగాది పండగ రోజు ఏ విధంగా గడిపాము అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. నేను పోస్ట్ చేసిన ఒక చిన్న షార్ట్ వీడియోకే మీలో చాలామంది ఎందుకు పండగ లేదు భార్గవి గారు మీకు, అక్క మీకు ఎందుకు పండగ లేదు అని చెప్పి ఈ విధంగా కామెంట్స్ కూడా అడిగారు. అది ఏంటి అనేది ఈరోజు మీకు వీడియోలో అయితే అర్థమవుతుంది. అండ్ అదేవిధంగా నేను మీకు ఇదివరకు చాలాసార్లు నేను షేర్ చేశాను, ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ తెచ్చుకున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అనే విషయం. ఈరోజు మా ఇంట్లోకి అయితే ఒక జీవి వచ్చేసింది. మీరు ఆల్రెడీ నిన్న వీడియో చూసే ఉండి ఉంటారు కదా, నేను బోల్డ్ అన్ని కూరగాయలు అన్నీ సర్దాను, కూరగాయలు తీసుకొచ్చారు అని చెప్పనని ఆ కూరలన్నీ తీసి ఫ్రిడ్జ్లో సర్దాలి అని చెప్పనని అన్నీ బయట వేసి చేశాను కదా. అది కూడా ఏమొచ్చింది ఏంటి అనేది అది కూడా మీతో నేను షేర్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూగా వాచ్ చేసేసేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మాత్రం మీకు వీడియోస్ కనుక నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ కూడా మీకు వస్తాయండి. అలాగే మీరందరూ ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు వచ్చేసి ఉగాది పండగ అండి. ఉదయాన్నే నాలుగున్నరకే మాకు మెలకు వచ్చేసింది. ఇంకా అందరము లేచేసాము, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళము ఫ్రెష్ అయిపోయి వచ్చేసాము. జీవను మా వారు ఇద్దరు ఏమో గుడికి బయలుదేరుతున్నారు. ఇంకా ఆల్రెడీ టీ పెట్టేసేసుకొని కాఫీ తాగేవాళ్ళం కాఫీ, టీ వాళ్ళు టీ, ఇంకా ఆ సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా మా వారు కూడా బయలుదేరుతున్నారు. షీరో కూడా మార్నింగ్ లేవంగానే లేచేస్తాడండి, ఎవరు లేచినా సరే వాళ్ళతో పాటు వాడు కూడా లేచేస్తాడు. వాడికి ఇక్కడంతా కొత్త కొత్తగా ఉందన్నమాట, ప్లేసు అంతా చేంజ్ అయింది కదా, కొంచెం అలవాటు పడడానికి కూడా టైం పడుతుంది. మనుషులం అంటే అలవాటే కానీ ప్లేస్ అనేది అలవాటు పడాలి. ఇంకా వీళ్ళిద్దరికీ బాయ్ చెప్పేసేసి వచ్చేసాను నేను. జాజి చెట్టు మీకు ఇందాక చెప్పాను కదా, జీవను చక్కగా కట్టేశాడు అని చెప్పి ఆల్రెడీ షేర్ చేశాను కదా. అయితే పైకి కడితేనేమో ఇది పువ్వులు అనేది సరిగ్గా కనిపించట్లేదు ఇట, జీవన్కి బాగుండట్లేదు ఇట అలాగా. అందుకు మొన్న మళ్ళీ మార్చాడు. మార్చేసి ఈ విధంగా కిందనే అంత తీగలాగా చుట్టేసేసి తాడు కట్టేసేసి ఇలా రెడీ చేశాడు. చాలా బాగా అనిపించింది నాకు కూడా చూస్తే. పువ్వులు అనేవి చక్కగా కనిపిస్తూ ఉంటే అదొక ఆనందంగా ఉంటుంది కదా అని అనిపించింది. ఇంకా మేమందరం బయటకు వచ్చేసే వరకు షీరోకి కంగారు వచ్చేసి వెళ్ళిపోతున్నామేమో అని వాడు కూడా బయటకు వచ్చి చూసేస్తున్నాడు. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ముందు రోజు నైట్ ఆల్రెడీ షేర్ చేశాను కదా ముందు వీడియోలో, కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి పెట్టేశాను. స్టవ్ గట్టు అంతా కూడా కడిగేసేసి, ఇంకా తర్వాత వచ్చేసి నేల కూడా శుభ్రంగా కడిగేసేసి ముగ్గులు అవి వేసి పెట్టేశాను. అయితే నాకు మొన్న జ్వరం వచ్చింది కదా బాగా, దాంతో అంటే ఎన్నో ఎక్కువ రోజులు గ్యాప్ లేదు కదా ఉగాది పండక్కిను నాకు జ్వరం వచ్చినప్పటికీ ఒక వన్ వీక్ కూడా గ్యాప్ లేదు. దానివల్ల ఏంటంటే నాకు ఇంకా నీరసం అది తగ్గలేదు. ఉగాది పండగ రోజు మాకెందుకు పండగ లేదు అని అంటే నా మా అత్తగారు చనిపోయారండి. కాబట్టి ప్రతి సంవత్సరము మాకు ఉగాది పండుగ రోజే మా అత్తగారి తిథి అయితే వస్తుంది, అంటే పాడ్యమి రోజే వస్తుంది. కాబట్టి ఆ రోజు మేము ఉగాది పండుగ చేసుకోము, అత్తమ్మ తిథి ఉంటుంది ఆ రోజు, ఇంట్లో కార్యక్రమం ఉంటుంది, తద్దినం పెట్టాలి కదా, అందుకని చెప్పి పండగ అనేది ఉండదు. ఇంకా ముందు రోజే అంతా క్లీన్ చేసి పెట్టుకొని ఉదయాన్నే లేచి నేను వంట అయితే స్టార్ట్ చేస్తాను. వంట గట్టు అంతా క్లీన్ చేసి పెట్టుకొని, అయితే ఈ ఈ ట్రిప్ మాత్రం నాకు హెల్త్ బాగాలేదని చెప్పి వంటకి వంట ఆవిడని అయితే మాట్లాడుకున్నాము. పది మందికి అయినా సరే నాకు అస్సలు నీరసంగా ఉంటుంది, చేయలేకపోతున్నాను. పైగా ఈ పై పనులు, ఇల్లు కడుక్కోవడము ఇవన్నీ కూడా చేసుకోవాలి కదా, మళ్ళీ వడ్డన చేయాలి, ఇవన్నీ ఉంటాయని చెప్పి మాట్లాడేసుకున్నాము. ఇంకా నేను కిచెన్ అంతా క్లీన్గా పెట్టాను. పొద్దున్నే ఆంటీ అయితే వచ్చేసారు, ఏడున్నరకు వస్తా అని చెప్పారు. తను రా వచ్చే వరకు వంట స్టార్ట్ చేస్తారని చెప్పి కావాల్సిన కూరగాయలన్నీ కూడా ముందు రోజు నైట్ డివైడ్ చేసి పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టేవన్నీ ఫ్రిడ్జ్లో పెడదామని, వంటకు కావాల్సినవన్నీ విడిగా పెట్టి, సరుకులన్నీ కూడా తీసి పెట్టి, అన్ని గరిటెలు గిన్నెలు అన్నీ రెడీగా పెట్టాను. అయితే ఈ కూరగాయలన్నీ కూడా ఉదయము తను వచ్చేలోపు, ఆంటీ వచ్చేలోపు కడిగేసి పెడదాము శుభ్రంగా, తను వచ్చాక చేయడానికి, ఆవిడ వచ్చాక వీలుగా ఉంటుంది కదా చేసుకోవడానికి అని అన్నీ టబ్లో వేశానండి. ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఓన్లీ పచ్చిమిరపకాయలే కనిపిస్తున్నాయా మీకు? అందులో ఏదైనా జీవి కనిపిస్తుందా అనేది చూడండి. ఒక్కసారి కొంచెం దగ్గరగా చూడండి. చక్కగా ఇవన్నీ కూడా చేతులు పెట్టేసేసి ఏరేసేసి అన్నీ దేనికి దానికి అలా డివైడ్ చేసుకొని అసలు ముందు రోజు కూరలు అన్నీ కూడా తీసి పెట్టాను. చూసారా, అన్నయ్య తీసి అవతల పడేశారు. మీరు వీడియో కొంచెం చూడకపోతే కొంచెం ముందుకెళ్ళైనా మళ్ళీ ఒకసారి చెక్ చేయండి. జర్రి పిల్ల అండి, ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇంచెస్ పైనే ఉంది అది, అంత ఉంది పొడవు అయితేను. అది కూరగాయల్లో వచ్చేసింది. యాక్చువల్గా నీళ్ళల్లో జర్రి పిల్లలు ఉండవు కదా, టబ్బులో నీళ్లు పోసేసి ఆ కూరగాయలన్నీ వేసి శుభ్రంగా కడుగుతూ ఉంటే సడన్గా కనిపించింది. అమ్మో కరవలేదు బాబోయ్ దేవుడి దయ వల్ల అని అయితే అనుకున్నాను, చాలా భయం వేసింది. అందుకే నాకు కొత్తిమీర కానీ ఆకుకూరలు కానీ ఎలాంటి కూరగాయలు తెచ్చుకున్నా సరే ముందు వాటిని చక్కగా ఏరేసేసుకొని శుభ్రంగా కడిగేసేసి అప్పుడు వాడుకుంటాను నేను. నాకు తెలిసి ఇది కూడా ఆ కొత్తిమీర కట్టలోనో లేకపోతే పుదీనా కట్టలోనో వచ్చే ఉండి ఉంటుంది ఇంచుమించుగా. విడిగా పడేసిన కూరల్లో అయితే ఉండుండదు. అవేంటంటే బంచెస్ లాగా కడతారు కదా, అందులోనే వచ్చి ఉంటుంది అని అనిపించింది. మీరందరూ కూడా దయచేసి ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ, కూరగాయల కన్నా ముఖ్యంగా ఆకుకూరలు ఒకటికి రెండు సార్లు చక్కగా చెక్ చేసుకొని శుభ్రంగా కడిగి తినండి. అది మాత్రం మనకి హెల్త్కి చాలా మంచిది, లేనిపోని ఇబ్బందులు తెచ్చుకోకుండా ఉంటుంది. ఇంకా ఉదయాన్నే వంట ఆవిడ రావడము, ఆవిడ పని ఆవిడ చేసేసారు. పండగ కదా, చకచకా వంట చేసేసి అక్కడ పెట్టేసి ఆవిడ ఇంటికైతే వెళ్ళిపోయారు. పండగ కదండి నేను వెళ్ళిపోవాలి అని చెప్పి ఇంకా మావయ్య గారు వచ్చి కార్యక్రమం అయితే మొదలు పెట్టించేశారు. ఇంకా కార్యక్రమం పూర్తయ్యి బ్రాహ్మణ భోజనాలు అయ్యే వరకు రెండు అయ్యిందండి. ఇంకా తర్వాత మా మావయ్య గారు, మా వారు, అన్నయ్య, పిల్లలు వీళ్ళందరికీ కూడా వడ్డిచ్చేసాను. ఇంకా వాళ్ళందరూ భోజనాలు చేసే వరకు మూడున్నర అయ్యింది. ఇంకా చివరిగా నేను వదిన భోజనానికి కూర్చున్నాము. ఇంకా మా భోజనం అయ్యే వరకు నాలుగు అయ్యింది. ఇంకా మేమిద్దరము కూడా ఇంకా కాస్త నిదానంగా, లేట్ అయిపోయింది కదా, ఇంకా తినబుద్ధి కాదు. అంత లేట్ అయ్యి పైగా పొద్దుటి నుంచి టిఫిన్ తినకుండా అలా ఉంటామా, ఈ ఎండకి ఏంటంటే దాహం వేసేస్తూ ఉంటుంది. ఆ నీళ్లు తాగి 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 ఇంకా ఆ టైం వచ్చే వరకు తినాలనిపించదు. ఇంకా మాకేమో తద్దినానికి ప్రతిసారి నాలుగు కూరలు నాలుగు పచ్చళ్ళు చేయాలి. అలా స్వీట్ ఏమో పరమాన్నం, గారెలు, అప్పాలు లేదా అరిసెలు, రవ్వ లడ్డు ఇలా ఏదైనా చేసుకుంటారు. అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రమే చేస్తారు. ఇంకా అలా మేము కూడా ఈసారి చేపించేసుకున్నాము. ఇంకా మొత్తం మీద ఏంటంటే ఏదో కాస్త అసలు కాడికి కొసరు ముద్దు అన్నట్టుగా ఆ వచ్చిన ఆవిడ ఏంటంటే పెద్ద ఆవిడ, సిక్స్టీ ప్లస్ ఏజ్ ఉన్న ఆవిడ. ఇంకా ఎవరు దొరకలేదు మాకు. ఫైనల్గా ఆంటీ అయితే కుదిరారు. ఇంకా ఆవిడేదో టైంకి వచ్చి ఇంత వండి పెట్టేసి అయితే వెళ్ళారు. కొంచెం మాకైతే అన్నిట్లలోనూ ఉప్పులు ఎక్కువగా అనిపించాయి. ఈవెన్ పచ్చళ్ళు, నువ్వుల పొడి వాటితో సహా అన్నిట్లలోనూ ఉప్పు ఉప్పు కాస్త ఎక్కువగా అనిపించాయి. కాకపోతే ఏంటంటే ఏదో చేసుకోలేని కాడికి ఈ మాత్రమన్నా వచ్చి హెల్ప్ చేసి వెళ్ళారు కదా అనే ఒక సాటిస్ఫాక్షను. అదే రాకపోయి ఉండుంటే, ఎవరూ దొరకకుండా ఉండుంటే అమ్మో చాలా ఇబ్బంది పడేవాళ్ళం కదా, నేనైతే చాలా కష్టపడేదాన్ని కదా అని అనిపించింది నాకు. పైగా అసలు మీరు నమ్మరు, వడ్డం చేసేసి తర్వాత విస్తర్లు అవి తీస్తుంటేనే నాకైతే కళ్ళు తిరిగిపోతున్నాయండి. అంత నీరసంగా అట్లా ఉనింది నా పరిస్థితి. ఇంకా ఏమంటే ఏదో ఒక రకంగా కార్యక్రమం అయితే గట్టెక్కింది, చేయలేక మానేశాను అనే ఇది లేకుండా ఎలాగోలాగా కానిచ్చేసాము అని అయితే అనిపించింది. అండ్ ఈ ఈ ట్రిప్ వచ్చేసి కొంచెం కూరలు గుత్తులు కూడా మీతో ఆల్రెడీ షేర్ చేశాను కదా, గిఫ్ట్ కింద తీసుకొచ్చారు అని చెప్పనని. ఇక అవన్నీ కూడా ఏంటంటే వడ్డానికి వీలుగా ఉందన్నమాట. అన్నీ అందులో వేసుకొని తెచ్చేసుకొని ఒకేసారి పెట్టేసేసుకొని వడ్డం చేసుకోవడానికి చక్కగా సులువుగా కూడా అనిపించింది. విడివిడిగా బేసన్లలో తెచ్చుకునే దానికన్నా మేమే కొనుక్కోవాలి అనే ఐడియాలో ఉన్నాము, కానీ ఈ విధంగా గిఫ్ట్ కింద వచ్చేసింది అనమాట మాకు. ఇంకా మా భోజనాలు అయిన తర్వాత మళ్ళీ గదంతా కూడా శుభ్రంగా కడిగేసేసాము. కడిగేసి తుడిచేసి ఇంకా వదిన కూడా ఉన్నారుగా హెల్ప్ చేశారు. ఇంకా అదంతా క్లీన్ చేసేసుకొని గిన్నెలన్నీ కూడా బయట వేసేసి మెయిడ్ని రమ్మనమని చెప్పాను. తను వచ్చేసి ఇంకా ఆ గిన్నెలన్నీ కూడా తోమి పెట్టేసి వెళ్తుంది. ఇంకా ఆ పని అంతా క్లీన్ చేసుకొని క్లీనింగ్ సెక్షన్ అనమాట. ఇంకా అదంతా పూర్తయిన తర్వాత చూస్తుండగానే ఐదున్నర అయిపోయింది టైము. భోజనం అవ్వగానే ఇట్లా ఈ పని అంతా చేసుకోవాల్సి వచ్చింది. కాసేపు కూడా కూర్చున్నట్టుగా లేదు. ఇంక ఈలోపు మా వారు మళ్ళీ గుడికి వెళ్ళాలి కదా, టీ పెట్టమని అడుగుతారు. సరే అని ఇంకో పక్కన టీ కూడా పెట్టేసి వచ్చాను. ఇంకా టీ తీసుకొచ్చి వీళ్ళందరూ కూడా ఇంకా గది కడుగుతున్నాను అని చెప్పనని బయట కూర్చున్నారు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ. ఇంకా అందరితో పాటు ఇంకా బయట కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకుంటూ టీ అయితే తాగేసాము. మీరు చాలామంది అంటే మీలో కొంతమంది పాత సబ్స్క్రైబర్లు అయితే మీకు తెలుసు, ఉగాది పండగ రోజే మా అత్తగారు చనిపోయారండి. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ నైన్ థర్టీ అలా జరిగింది. ఏంటంటే సడన్గా అనమాట ఆ రోజు. ఇంకా దాంతో ఇంకా మాకు ప్రతి సంవత్సరము కూడా ఉగాది పండగ రోజే తిథి వస్తుంది. అయితే మేము ఉగాది పచ్చడి తినే అవకాశం లేదు కదా, ఆ రోజు ఇంట్లో ఉగాది పచ్చడి అయితే చేసుకోలేము కాబట్టి, అంటే దానికన్నా పుణ్యకార్యం అనే చెప్పాలి పెద్దలకి పెట్టుకోవడం అనేది. ఇంకా అందుకని చెప్పి మా నాకు బాగా కావాల్సిన ఆవిడ ఫోన్ చేసి విషెస్ చెప్పి, పచ్చడి నేను పంపిస్తానండి, ఇంట్లో అందరూ కూడా తీసుకోండి భార్గవ్ గారు, తొలి సంవత్సరము పచ్చడి ప్రసాదం తింటే బాగుంటుంది అని చెప్పి ఆవిడైతే చక్కగా బాక్స్లో పచ్చడి వేసి పంపించారు, ఉగాది పచ్చడి. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ అభిమానము చూపించాలంటే రక్త సంబంధము అనుబంధము ఇట్లా ఏమీ ఉండాల్సిన పని లేదు కదా, మంచి ఫ్రెండ్షిప్ ఉంటే చాలు కదా అని అయితే అనిపించిందండి. ఆ మాటని నేను ఒక చిన్న షార్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటే చాలామంది కూడా ఎందుకు మీకు పండగ లేదు అని అడిగారు. రీజన్ అయితే ఇది, అత్తమ్మ తద్దిన ఉండడం వల్ల మాకు ఉగాది పండగ అనేది లేదు. కాకపోతే మేము ఎప్పుడు అనుకునే మాట ఏంటంటే, పండగ పూట మేమందరము ఒక ఇంట్లో చక్కగా కలిసి ఉండాలి, ఒకటే దగ్గర భోజనం చేయాలి అని మా అత్తమ్మ కోరికేమో, అందుకే ఇలా జరిగిందేమో అని పెద్దొదిన మేము అందరము ఎప్పుడు అనుకుంటూ ఉంటాము. అందుకే ఇలా అయ్యిందేమో అని చెప్పనని పండగ పూటే అత్తమ్మ చనిపోయిందేమో అని అయితే అనిపించింది. ఎందుకంటే గత పదిహేను ఇరవై రోజుల నుంచి కూడా అత్తమ్మ హెల్త్ బాగోక బా బాధపడుతూ ఉండేవారు. అలాంటిది కరెక్ట్గా పండగ రోజు అలా జరిగింది. కాబట్టి మేమందరము ఒక దగ్గర హ్యాపీగా ఉండాలి, పండగ పూట ఒక ఇంట్లో కలిసి భోజనం చేయాలి అని ఆవిడ కోరికేమో అని అనిపించి మేము ఈ విధంగా అనుకుంటూ ఉండేవాళ్ళము. వదిన వాళ్ళు మాత్రం ఎలాగైనా సరే అటెండ్ అయ్యి ప్రసాదం తినాలి అని చెప్పనని కూడా వాళ్ళు అనుకున్నారు. ఇంకా కొన్ని కొన్ని కారణాల వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి కుదరచ్చు, కుదరకపోవచ్చు కదా, ఇంకా అలా కూడా ఉంటుంది. ఇప్పటి వరకు అయితే వస్తున్నారు. ఇగో ఇక్కడ వీడు అల్లరి చూసారు కదా. ఇంకా నైట్ డిన్నర్కి అయితే ఎవరు ఏమీ తినే పరిస్థితుల్లో లేరు, ఎందుకంటే భోజనాలు కూడా లేట్ అయ్యాయి కాబట్టి. పిల్లలైతే పొద్దునున్నవి తినేస్తాము అని అన్నారు. ఇంకా కాసేపు ఈ షీరోగాడితో అయితే అందరూ ఆటలాడుకుంటున్నారు. ఆల్రెడీ మా జీవన్ అయితే పడుకుని పోయాడండి. ఇంకా మేము కూడా ఇంకా బాగా అలిసిపోయాము, నేను వదిన కూడా. అసలు వంట ఆవిడ వచ్చి వంట చేస్తే వంటగది అనేది ఎలా ఉంటుంది, ఇప్పుడు వచ్చిన ఆవిడ ఎలా చేశారు ఏంటి, చాలా నీట్గా చేశారా ఏంటి అనేది రేపటి వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటాను. అండ్ అదేవిధంగా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీకు వీడియోస్ కనుక నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా షీరోగాడు అల్లరైతే చూసేసేయండి మీరు అందరూ. జీవాన్ని నిద్ర లేపేశాడు, కాలు మీద కొరికేశాడు ఇట బిస్కెట్ ప్యాకెట్ కోసము. ఇక ఇక్కడ వచ్చేసి కృష్ణ జీవన్ ఇద్దరు ఇంకా అరుచుకుంటున్నారు. వాడికి నిద్ర డిస్టర్బెన్స్ అయితే మాత్రం అస్సలు ఊరుకోడు జీవన్. సో మా ఇంట్లో ప్రతి సంవత్సరము ఉగాది పండగ అయితే ఇలాగే ఉంటుందండి. పండగ రోజు అందరము కలుసుకొని చక్కగా పెద్దల ఆశీర్వాదం తీసుకొని ఆ రోజు వాళ్ళ ప్రసాదం తిని ఆనందంగా ఉండాలి అని భగవంతుడు ఈ విధంగా రాసి పెట్టాడు. అయితే వదిన వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా ఒక నాలుగు రోజులు అయితే ఉన్నారండి. మేము ఎలా గడిపాము ఏంటి అనేది కమింగ్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. Bye bye.